400 ఏళ్ల ఘనమైన చరిత్ర కలిగిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. అనారోగ్యాలతో పాటు ఎలాంటి కష్టమైనా తీర్చి మిమ్మల్ని సన్మార్గంలో నడిపించే క్షేత్రం.
మాకు బాబు పుట్టాలని స్వామివారిని మొక్కుకున్నాము. మాకు ఆ మొక్కు తీరింది. సో మేము మొక్కు చెల్లించడానికి స్వామివారి దగ్గరకు వచ్చాము.
ఒక్క దర్శనంతో మనసుకు ఎంతో ప్రశాంతతనిచ్చే పురాతన మహిమాన్విత కట్టడం. ప్రపంచంలో ఎక్కడా లేని అరుదైన స్వయంభు విగ్రహం కలిగిన ఏకైక ఆలయం.
And the God here is so powerful, it builds so much strength in you to fight with all the little struggles you have in your life.
ఒకే విగ్రహంలో ఆంజనేయ స్వామి, గణపతి దర్శనం. స్వయంగా భక్తులచే అభిషేకాలు అందుకునే Panchamukha Shivalingam. Welcome back to Bhakthi TV vlogs. ఈరోజు మీకు చూపించబోయే ఆలయం భాగ్యనగరంలో ఉన్న ముఖ్యమైన ప్రఖ్యాతగాంచిన ఆలయాల్లో ఒకటి. ఈ ఆలయంలో స్వయంభుగా వెలిశారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు. ఇది 400 ఏళ్ల పురాతన ఆలయం. ఇక్కడ గర్భాలయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారితో పాటు శ్రీ సీతారామలక్ష్మణులు కూడా దర్శనమిస్తారు. ఈ ఆలయం Hyderabad లో అత్యంత రద్దీగా ఉండే Koti ఏరియాలో సుల్తాన్ బజార్లో ఉంటుంది. ఎంత రద్దీ ప్రాంతం అయినప్పటికీ ఒక్కసారి ఈ ఆలయంలోకి ఎంటర్ అయిన వెంటనే మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. బయట వినిపించే ట్రాఫిక్ శబ్దాలు ఏవి కూడా మీరు ఆలయం లోపలికి వచ్చాక వినిపించవు. ఈ ఆలయం చరిత్ర గురించి, ఇక్కడ ప్రతినిత్యం చేసే పూజల గురించి, ఇక్కడ ఉన్న ఉప ఆలయాలు, ఈ ఆలయానికి ఈజీగా ఎలా చేరుకోవాలి, ఇలా అన్ని డీటెయిల్స్ మీకు క్లియర్గా చెప్తాను. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు క్లియర్గా చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ముందుగా మీరు bhakthi TV యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలయంలో అడుగుపెట్టిన వెంటనే మీకు పురాతన ఆలయం అనే ఫీలింగ్ కలుగుతుంది. ప్రధాన ఆలయం మొత్తం 400 ఏళ్ల క్రితం రాతితో నిర్మించినదే. ప్రధాన ఆలయం పైకప్పు చూస్తే మీకు ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. విశాలమైన రాతి మండపం, స్తంభాలతో ఎంతో అందంగా ఉంటుంది ఈ ఆలయం. ఇక్కడ వీడియోలో మీరు చూస్తున్నంత వరకు ఈ ఆలయం రాతితో నిర్మించిన కట్టడం. ఇక్కడి నుంచి కాలక్రమేణా ఈ ఆలయాన్ని ఇక్కడ కమిటీ వారు విస్తరింపజేశారు. ఈ ఆలయం స్థల పురాణం వివరాలకు వెళితే దాదాపు 400 ఏళ్ల క్రితం ఇక్కడ నరసింహస్వామి వెలిసినట్టుగా మొదట చూసింది నర్సింగ్ దాస్ అనే స్వామి.
ఆయనకు కలలో స్వామివారు కనిపించి పలానా ప్రాంతంలో నేను ఉన్నానని చెప్పగా ఆయన వెళ్ళి చూస్తే అక్కడ స్వామివారి దర్శనం కలిగిందట. అప్పట్లో ఈ ప్రాంతం అంతా ఒక గుహలా ఉండేదట. ఆయన వెతుకుతూ వస్తే ఇక్కడ స్వామివారి విగ్రహం ఉందని చెబుతారు. ఆయన నిత్యం స్వామివారికి పూజలు చేసేవారని స్థల పురాణం. తరువాత కాలంలో ఇక్కడ ఆలయం నిర్మించారు. ఎన్నో ఏళ్ల క్రితం ఆయన మరణించిన తరువాత ఎంతోమంది ఈ ఆలయంలో స్వామివారి నిత్య పూజా కైంకర్యాలు నిర్వహించేలా చూస్తున్నారు. ఈ నర్సింగ్ దాస్ మహారాజ్ గారి సమాధి కూడా ఈ ఆలయం బయట ఉంటుంది.
జై శ్రీరామ్. అందరు భక్తులకు నమస్కారం. నర్సింగ్ మందిర్ ఇది పాత మందిర్, 400 ఇయర్స్ నుంచి ఈ మందిర్ ఉంది. దానికి నర్సింగ్ మహారాజ్ అని ఉన్నాయి, వాళ్ళు జింది సమాధి తీసుకున్నారు. ఆ జింది సమాధి తీసుకున్న తర్వాత అక్కడ ఈ సమాధి కూడా ఉన్నాయి, మీరు ఇక్కడ చూసినాం. అక్కడ నుంచి ఇక్కడ దాకా అండర్ గ్రౌండ్లో వచ్చి పూజా పాఠ చేస్తున్నారు. ఇది ప్రాచీన మందిర్, నర్సింగ్ మందిర్ అంటే ప్రాచీన మందిర్. దీనికి నర్సింగ్ మహారాజ్ అని ఉన్నారు. దాని తర్వాత మురళీధర్ మహారాజ్ వాళ్ళు, రమేష్ మహారాజ్ కూడా ఇప్పుడు పూజ చేస్తున్నారు. దాని తర్వాత ఇప్పుడు ఇక్కడ మందిర్ భవ్యత నడుస్తున్నది. దీనికి మేము వేరే వేరే ఇక్కడ ఉత్సవం జరుగుతుంది. దానికి అంకుటం ఉంటుంది. అంకుటంలో 2,000, 3,000, 4,000, 5,000 పీపుల్ ఇక్కడ వచ్చి ప్రసాద్ గ్రహణ చేస్తారు. మనకు రమేష్ మహారాజ్ చాలా భక్తితో పని చేస్తున్నారు. దానికి ఎందుకంటే ఈ నర్సింగ్ జయంతిలో 1.5 అవర్ మన గణేష్ మహారాజుని నర్సింగ్ అవతార్ తీసుకొని ఒక మొత్తం ఈ గుడిలో పోతారు, ఆశీర్వాదిస్తారు. అప్పుడు 4,000, 5,000 భక్తులు ఇక్కడ ఉంటారు. అది చాలా పెద్ద మనకు ఉత్సవం. దానికి అప్పుడు కూడా మేము ప్రసాదం పెట్టాం. 4,000-5,000 ప్రసాదం గ్రహణ చేస్తారు. ఇక్కడ అంకుటం, భవ్య అంకుటం దీపావళి తర్వాత అది దానిలో 7,000 to 8,000 భక్తులు ఇక్కడ వచ్చి ప్రసాద్ గ్రహణ చేస్తారు. అక్కడ కూడా ఏం ఇబ్బంది కాదు, ప్రశాంతంగా అందరూ ప్రసాద్ గ్రహణ చేస్తున్నారు. కృష్ణ జయంతి ఉంటుంది, అది కూడా మేము ఇక్కడ చేస్తున్నారు. శ్రీరామనవమి ఉంటుంది, ధనుర్మాస్ కూడా ఉంటుంది. 1 మంత్ ఇది పెద్ద అది 5:30 నుంచి 8:30 దాకా అవుతుంది. ధనుర్మాస్లో 1 మంత్ అంటే డిసెంబర్ నుంచి 14 జనవరి దాకా ధనుర్మాస్ ఉంటుంది. 5 o'clock అందరు వస్తారు. దీనిలో ఒక సవారీ కూడా ఉంటుంది. ఆ సవారీ అక్కడ చుట్టుముట్టు ఇది బస్తీలో వచ్చి ఇక్కడ వస్తారు. ఇక్కడ ప్రవచనం కూడా అవుతుంది. ఇది భవ్య మందిర్. దానికి మనకు ఒక శివ మందిర్ కూడా ఉన్నాయి, ఒక పెద్ద హాల్ ఉన్నాయి. దానిలో చిన్న చిన్న ఉత్సవాలు ఉంటుంది, అది ఉంటుంది. ఈ భవ్య మందిర్లో అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, వచ్చేసి దర్శనం చేసుకో, ఆశీర్వాదం తీసుకో. నర్సింగ్ మహారాజ్ అందరికీ ఆశీర్వాదిస్తారు. జై శ్రీరామ్.
ఈ ఆలయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చాలా బాగుంటుంది. స్వామివారి స్వయంభ విగ్రహం వెండి కవచంతో ఉంటుంది. నరసింహస్వామి వారికి పైన శ్రీ సీతారామ లక్ష్మణులు కూడా దర్శనమిస్తారు. ఈ విగ్రహాలు తరువాత కాలంలో ప్రతిష్ఠించినవి. స్వయంభు మాత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు మాత్రమే. నరసింహస్వామి వారికి ఇరువైపులా అమ్మవార్లను కూడా దర్శించుకోవచ్చు. స్వామివారి క్రింద శ్రీకృష్ణుడు చేతిలో వెన్న ముద్దలతో బాలకృష్ణునిగా దర్శనమిస్తారు. ఇక్కడ నరసింహస్వామి వారికి కట్టే ముడుపులు గర్భాలయంలో స్వామివారి మూల విరాట్ పైన కడతారు. ఇలా నేను ఏ ఆలయంలో చూడలేదు. ఇక్కడ ముడుపు కడితే ఎలాంటి కోరికైనా స్వామివారు తీరుస్తారని భక్తులు నమ్ముతారు. ఈ ఆలయంలో లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహం ఎంతో ప్రశాంతంగా, చూడటానికి ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. నరసింహ జయంతి రోజున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి నిజరూప దర్శనం ఉంటుంది. ఆ రోజు మాత్రం ఈ ఆలయం ఎంతో కోలాహలంగా ఉంటుంది. సుమారు 5000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. నరసింహస్వామి వారిని దర్శించుకుంటే మంచి ఆరోగ్యం, మనోధైర్యం, రక్షణ, గ్రహపీడిత బాధలు తొలగి ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తి కలుగుతుంది. వివాహ సంతాన ప్రాప్తి కలుగుతుంది.
నా పేరు అంబిక. మేము కొండాపూర్ నుంచి వస్తున్నాము. సుమారు 20 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ చాలా ఫేమస్. మేము ఈ గుడికి రావడం ఫస్ట్ టైం అండి. మాకు బాబు పుట్టాలని స్వామివారిని మొక్కుకున్నాము. మాకు ఆ మొక్కు తీరింది. సో మేము మొక్కు చెల్లించడానికి స్వామివారి దగ్గరకు వచ్చాము. అంటే మా గ్రానీ ఇక్కడికి వచ్చారు. సో ఇక్కడ మొక్కుకుంటే మంచిగా బాబు పుడతారమ్మా, ఇక్కడ ఒకసారి మీరు మొక్కుకోండి అంటే మేము మొక్కుకున్నాము. సో మాకు బాబు పుట్టాడు. సో అందుకని మేము ఈ టెంపుల్ కి ఇవాళ రావడం జరిగింది. స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. సో స్వామివారి బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలని మేము కోరుకుంటున్నాము.
స్వామివారి ప్రధాన ఆలయానికి ఎదురుగా ఆంజనేయ స్వామివారి ఆలయం ఉంటుంది. ఈ క్షేత్రానికి ఆంజనేయ స్వామివారు క్షేత్రపాలకుడు.
Jai Shri Krishna, Om Namah Shivaya. I am Purnima Sharma and I live in this area. And since my childhood, I've been coming to this temple. The vibe and the energy in this temple is really beautiful. Like if you come to this temple early in the mornings or late in the evenings, because it is in the area Koti, you might think there might be a lot of noise around. But once you are inside the premises and you close your eyes and sit inside this temple, the warmth and the divinity this temple gives you is amazing. So from all your everyday worries and everything, when you come down to such a divine place, and we are so lucky that this divine place is between our area in the city of Hyderabad. So when I come here every time or every Sunday, weekends, when they have their events, it's really a wonderful experience. And the God here is so powerful. It imbuilds so much strength in you to fight with all the little struggles you have in your life.
The major event from my childhood which I have enjoyed at this temple is the Narasimha Swami Jayanti, which happens here. So that day in the morning they have a Rath Yatra, and in the evening there's a Panditji who wears the mukut of the Narasimha Swami. And when the entire energy in this temple happens, it's really a beautiful experience. So all the people living around the Koti and who are around Hyderabad, I want you guys to once come visit this temple and take in all the energy this temple and the Panditji here are offering to you. It'll be a beautiful experience. I've had the beautiful experience. My family is experiencing this every time we come to this temple.
ఇక ఈ ఆలయంలో ఉన్న ఉప ఆలయాల గురించి చెప్తాను. ఇప్పుడు మీరు చూడబోయే ఆలయం చాలా ప్రత్యేకమైనది. వినాయకుడు, ఆంజనేయ స్వామి వారు ఒకే శిలపై వెలిసిన అద్భుత దర్శనం. ఇది కూడా స్వయంభుగా వెలిసిన విగ్రహమే. ఇలా ఒకే శిలపై ఇద్దరు దేవతామూర్తులు కలిసి ఉండడం చాలా అరుదు. నాకైతే Hyderabad లో ఇలా ఉన్న ఆలయం మరొకటి కనిపించలేదు. మీకు తెలిసిన లేదా దర్శించుకున్నట్లయితే కామెంట్ చేయండి. గణపతి ఆంజనేయునికి నిత్యం పూజలు చేస్తారు. ఇదే ఆలయంలో శ్రీ సీతారామ లక్ష్మణులు, ఆంజనేయుని ఉత్సవమూర్తులు ఉంటాయి. ఈ ఆలయం ప్రక్కనే ఒక రావి చెట్టు ఉంటుంది. ఇక ఇదే ఆలయంలో ఉన్న మరొక ఉప ఆలయం శివాలయం. ఈ శివాలయం దగ్గర వందల ఏళ్ల చరిత్ర కలిగిన భారీ మర్రి చెట్టు ఉంటుంది. ఈ వృక్షం వెనుక శివాలయం ఉంటుంది. ఇక్కడ శివుడు Panchamukha Shivalingam రూపంలో దర్శనమిస్తారు. శివలింగంతో పాటు పానవట్టం కూడా పూర్తిగా పాలరాతితో చేసిన శివలింగం ఇది. అన్ని వైపులా శివుని దర్శనంతో ఉంటుంది ఈ లింగం. భక్తులే స్వయంగా అభిషేకం చేసేలా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ శివాలయం ఎదురుగా ఉన్న హాల్లో భక్తులు శుభకార్యాలు చేసుకునేందుకు వీలుగా కమిటీ వారు ఇస్తుంటారు. ప్రస్తుతం ఈ హాల్ రెనోవేషన్లో ఉంది.
Jai Shriman Narayan. I am Gopal Asawa. I have been visiting this temple, Lakshmi Narasimha Swami Devasthanam, from the past 30 years. I started with my coming with my grandfather, and later on I am continuing the same. The temple is very well maintained, very good ambience, as well as while we enter this temple, we get a very good spiritual feeling, inserts positivity in our mind. And many utsavams have been performed here, like Dhanurmas Utsavam, which is being conducted for 1 month, as well as Narsingh Jayanti, Sri Rama Jayanti, Krishna Janmotsav, and various other programs. All the programs are being conducted very well. And all the temple, in temple also, we see all the puja paddhatis are being performed as per Agama Shastras, which is very nice, and it also shows still our old traditions and customs are being followed into the temple. And I myself feel very positive and very get self-confidence when I visit the temple.
And what all problems I have, I pray before the God. And this Lakshmi Narasimha Swamy God, he listens to me and he does what I want. He answers my prayer. This is the khasiyat what we say of this temple. So I request everyone to visit this temple, especially on Saturdays and Ekadashi day, and see how your life is filled with spirituality.
ఈ ఆలయంలో ఉన్నంతసేపు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న విశాలమైన మండపంలో దర్శనం అనంతరం కూర్చోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇక ఈ ఆలయానికి బయట ఈ ఆలయాన్ని ఎంతో అభివృద్ధి చేసిన శ్రీ నర్సింగ్ దాస్ గారి సమాధి కూడా ఆలయానికి వచ్చే ముందు మీరు ఎడమవైపు చూడొచ్చు.
నా పేరు సౌజన్య అండి. మేము దిల్సుఖ్ నగర్ నుంచి వచ్చాము. ప్రసిద్ధి చెందిన గుడి అని చెప్పి మేము చూడటానికి వచ్చామండి. ఇది వరకు మా చుట్టాలు మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వాళ్ళ కోరికలు కూడా నెరవేరినాయి. స్వామివారికి ప్రదక్షిణాలు చేయటం, మొక్కుని ఏది అనుకున్నా సరే అది జరిగి తీరుతుందండి. అందుకని మేము కూడా తిరిగి ప్రదక్షిణాలు చేసి స్వామివారిని మొక్కుకొని వెళ్దామని, మా కోరికలు కూడా నెరవేరుతాయని ఇక్కడ నమ్మి వచ్చామండి. నా పేరు
నేను ఇక్కడే జాబ్ చేస్తాను ఆర్టీసీ క్రాస్ రోడ్లో. 2-3 టైమ్స్ నేను విజిట్ చేయాలి అని అనుకున్నాను. ఇప్పుడు నేను విజిట్ చేస్తున్న టైంలో నాకు మంచిగా అనిపించింది. జస్ట్ ఎవ్రీ సాటర్డే నేను ఇక్కడికి వస్తుంటాను, స్వామిని దర్శనం చేసుకొని వెళ్తాను.
ఈ ఆలయానికి చేరుకోవడం ఎలా? కోటిలోని సుల్తాన్ బజార్ ఉమెన్స్ హాస్పిటల్ పక్కనే ఉన్న మీ సేవా సెంటర్కి ఎదురుగానే ఉంటుంది ఈ ఆలయం. ఈ ఆలయం పక్కనే నీల్కమల్ లుక్ అండ్ బుక్ అనే బుక్ స్టోర్ ఉంటుంది. మరో ప్రక్క బుక్ టెక్ అనే బుక్ స్టోర్ ఉంటుంది. ఈ రెండు స్టోర్స్ మధ్యలోనే ఈ ఆలయానికి పెద్ద ద్వారాలతో ఎంట్రీ ఉంటుంది. మీరు బస్సులో వచ్చేటట్లు అయితే సికింద్రాబాద్ కోటి 86 నెంబర్ బస్సులు ఉంటాయి. ఆ బస్ స్టాప్ కూడా ఈ ఆలయానికి జస్ట్ 2 minutes walk డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. మీరు కొండాపూర్, మియాపూర్, కూకట్పల్లి, వనస్థలిపురం, ఎల్బీ నగర్ ఇలా కోటికి దూరంగా ఉండే ప్రాంతాల నుండి రావాలంటే metro best option. Osmania medical college metro station నుంచి ఈ ఆలయం కేవలం 1.5 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. క్యాబ్లో వచ్చేవాళ్ళు సింపుల్గా సుల్తాన్ బజార్ శ్రీ లక్ష్మీ నర్సింగ్ టెంపుల్ అనే లొకేషన్ సెట్ చేసుకుని బుక్ చేసుకోవచ్చు. ఈ ఆలయం టైమింగ్స్ ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు, సాయంత్రం 5 నుంచి 8 గంటల వరకు ఉంటుంది.
నా పేరు నర్సయ్య. నేను దాదాపు 20 ఇయర్స్ నుండి టెంపుల్కి వస్తున్నాను. చాలా పురాతనమైన దేవాలయం, చాలా మహిమగల దేవాలయం. లక్ష్మీ స్వామి స్వయంభూతుడు. శనివారం నాడు ఎక్కువ రష్ ఉంటుంది. ఈయన రోజు స్పెషల్ ఏంటంటే నరసింహ జయంతి నాడు ఎక్కువ, శ్రీరామనవమి, హనుమాన్ జయంతి స్పెషల్గా చేస్తారు, బాగా జరుగుతుంది.
जय श्री राम, जय नरसिंह जी की।
నా పేరు.
ये आज मंदिर जो आप लोग को बताने जा रहे हैं, ये 100-125 साल पुराना है मंदिर है और अपने आप यहाँ पर प्रकट हुई मूर्ति है, जिसको यहाँ के ट्रस्टी लोगों ने बहुत ही सुंदर तरीके से बनाकर सबको दर्शन के लिए राम, लक्ष्मण, सीता जी और नरसिंह जी सबकी मूर्तियाँ यहाँ पे है और ये मंदिर बहुत ही प्रचलित है।
यहाँ पर सामने हनुमान जी का मंदिर भी है, शंकर जी का मंदिर है।
సో అదండి ఎంతో ఘనమైన చరిత్ర కలిగిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం గురించి ఒక డీటెయిల్డ్ బ్లాగ్. మీకు పురాతన ఆలయాలు దర్శించుకోవడం లేదా స్వయంభు ఆలయాలు దర్శించుకోవడం ఇష్టమైతే ఈ ఆలయం ఒక మస్ట్ విజిట్ ప్లేస్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ చేరేలా మీ బంధువులు, స్నేహితుల వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో విశేష ఆలయాల వీడియోల కోసం Bhakthi TV యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ అవ్వండి.